Hey guys, welcome to our channel. Present అయితే మనం బంజారా హిల్స్లో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ టెంపుల్ అయితే మనకు ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అలానే నిర్మించారండి. ఇది లోపల ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, మనం ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్లో మనం ఎక్కడ ఉన్నా ఫస్ట్గా కేబీఆర్ పార్క్ అయితే చేరుకోవాలి. కేబీఆర్ పార్క్ పక్కనే మనకు ఈ జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయితే మనకు బస్సులు అయితే అవైలబుల్గా ఉండవు. ఆటో లేదా క్యాబ్ని అయితే బుక్ చేసుకుని రావాలి. ఇక్కడ మనకు రోడ్డు పక్కనే ఉంటుందండి టెంపుల్ అయితే. మన ఓన్ వెహికల్స్ అయితే ఇక్కడ వరకు అయితే వేసుకొని రావచ్చు. ఇక్కడ మనం పార్కింగ్ అయితే చేసుకోవచ్చు అండి. పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ స్థలం అయితే ఉంది. మనం ఇప్పుడు చూస్తున్న ఈ టెంపుల్ ఒరిస్సాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. అక్కడ ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి పూజలు ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా ఈ టెంపుల్ దగ్గర అయితే జరుగుతాయండి. అదే నియమాలు పాటిస్తారు ఈ టెంపుల్ వాళ్ళైతే. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. అలానే ఈవినింగ్ 5 నుంచి నైట్ 9 o'clock వరకు ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నది మనం ఇది ఎగ్జిట్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే గుడికి ఆపోజిట్లో అయితే ఉంటుంది. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వలన మమ్మల్ని కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ టెంపుల్ అయితే. ఇక్కడ మనకు ట్యాప్స్ అయితే ఉంటాయి, కాళ్ళు వాష్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కాలు వాష్ చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. పదండి లోపలికి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడే మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్లోకి వెళ్ళడానికి రెండు ఎంట్రన్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఇప్పుడు చూస్తున్నది మనం, రెండవది కంప్లీట్గా గుడికి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది, రోడ్డు పక్కనే. ఇప్పుడు మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఈ టెంపుల్ మొత్తము రెడ్ స్టోన్తో నిర్మించారు. అంటే పూరిలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ ఏ విధంగా ఉందో అదే విధంగా రెడ్ స్టోన్తోనే ఈ టెంపుల్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడే అండి టెంకాయలు కొట్టే స్థలము. మనం టెంపుల్ బయటనే టెంకాయలు అయితే కొట్టవచ్చు. పదండి మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా మెయిన్ టెంపుల్ ఏ విధంగా కనిపిస్తుందో. మనకు ఈ మెయిన్ టెంపుల్లో జగన్నాథ స్వామి అయితే దర్శనమిస్తాడు. జగన్నాథ స్వామి అంటే లార్డ్ మహావిష్ణువు అని కూడా పిలుస్తారు జగన్నాథ స్వామిని. జగన్నాథ స్వామి టెంపుల్తో పాటు ఇక్కడ 5 చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ చిన్న చిన్న టెంపుల్స్లో ఫస్ట్ టెంపుల్లో అయితే మనకు లక్ష్మీదేవి అమ్మవారు అయితే దర్శనమిస్తారు. అలానే సెకండ్ టెంపుల్లో శివుడు అయితే దర్శనమిస్తాడండి. అలానే మనకు థర్డ్ టెంపుల్లో వినాయక స్వామి అయితే దర్శనమిస్తాడు.
అలానే మనకు ఫోర్త్ టెంపుల్లో శ్రీ ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. ఫిఫ్త్ టెంపుల్లో మనకు నవగ్రహాలు అయితే ఉంటాయండి. మనం టోటల్గా 6 టెంపుల్స్ని అయితే ఇక్కడ దర్శించుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్లో కూడా వీడియోస్ అయితే తీయనివ్వట్లేదండి. ఇక్కడ పూజారి లేనందువలన ఇక్కడైతే వీడియో తీసా. ఇక్కడ మనం వినాయక స్వామిని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఈ టెంపుల్స్ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం లక్ష్మీదేవి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ వీడియోస్ తీయడానికి అయితే అలో లేదండి. గ్రౌండ్లో ఎంతవరకు ఉన్నా మనం గ్రౌండ్లోనే వీడియో తీసుకోవచ్చు. టెంపుల్స్లోకి అయితే వీడియో not allowed. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం శివయ్యని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోవచ్చు. అందరూ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి అద్భుతమైన శిల్పాలను అయితే మనం చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నారు శిల్పాలు అయితే. చాలా ఎక్సలెంట్గా నిర్మించారండి ఈ శిల్పాలను. నిజంగానే ఉన్నారేమో అనే విధంగా ఉందండి ఈ టెంపుల్. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ మొత్తము రెడ్ కలర్లో కనిపిస్తుంది. అలా రెడ్ కలర్లో కనిపించడానికి మెయిన్ రీజన్ అయితే సన్ స్టోన్తో నిర్మించారండి ఈ టెంపుల్ మొత్తము. సన్ స్టోన్తో నిర్మించడానికి దాదాపుగా 600 టన్నుల సన్ స్టోన్ అయితే సపరేట్గా ఈ టెంపుల్ కోసమే ఒడిశా నుంచి తెప్పించారంట. ఈ టెంపుల్ ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. అక్కడ పాటించే నియమాలు కూడా ఇక్కడ పాటిస్తున్నారు. ఇక్కడ రథోత్సవం అయితే జరుగుతుందంట జూలై నెలలో. ఆ రథోత్సవంకి వేలల్లో భక్తులు హాజరవుతారంట చూడటానికి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ టెంపుల్ అయితే. మొత్తము రెడ్ స్టోన్తో నిర్మించారండి. ఈ టెంపుల్ మెయిన్ శిఖరం వచ్చేసి దాదాపుగా 70 అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. ఈ గ్రౌండ్ మొత్తము గ్రానైట్తో నిర్మించారండి. అందువలన ఇక్కడ కాళ్ళు అయితే ఎక్కువగా కాలుతున్నాయి. ఈ టెంపుల్కి రావాలనుకుంటే మార్నింగ్ 10 లోపలనే కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ మొత్తము గ్రానైట్ పాలిష్ బండలతో నిర్మించారండి. ఇక్కడ కాళ్ళు అయితే మామూలుగా కాలట్లేదు. మార్నింగ్ 10 లోపలనే వచ్చి వెళ్ళండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా జగన్నాథ స్వామి టెంపుల్ని అయితే చూసాం. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ స్వామిని అయితే దర్శించుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.